ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. ఎంతటి అశుభ భావనలో ఉన్నవారైనా మీ శుభభావన శుభకామన ద్వారా వారిని కూడా శుభభావనలోకి మార్చగలరు అని బాబా అంటున్నారు. పరివర్తన చేయగలిగేటంత శక్తిశాలి శుభభావన ఉందా మీకు అంటున్నారు బాబా. ఒకవేళ వారిని మీరు మార్చలేకపోయినా కానీ మీ శుభభావన శుభకామన అప్పుడప్పుడు కాకుండా అవినాశిగా ఉంటే మీపై వారు శుభభావన యొక్క ప్రభావము పడదు అని బాబా అంటున్నారు. శుద్ధ భోజనం అంటే మనసు యొక్క శుద్ధ సంకల్పాలు. వ్యర్థ సంకల్పాలు, వ్యతిరేక సంకల్పాలు నడుస్తున్నాయంటే అది అశుద్ధ భోజనం అవుతుంది. మనసులో సదా శుద్ధ సంకల్పాలు నడవాలి. ఈ రెండు చేయటం వస్తుంది కదా అని బాబా అడుగుతున్నారు. ఎంత సమయం కావాలంటే అంత సమయం శుద్ధ సంకల్పాలు స్వరూపంగా అవ్వండి అని బాబా చెప్తున్నారు. ఎక్కువ మంది పిల్లలకు సంకల్పం మరియు సమయం వ్యర్థంగా వెళ్తున్నాయి అని అంటున్నారు. చెడుగా వెళ్ళటం లేదు కానీ వ్యర్థంగా వెళ్తున్నాయి అని. చెడు పనులు చేయటం లేదు కానీ జమ కూడా చేసుకోవటం లేదు. కేవలం ఈరోజు చెడు జరగలేదు కదా అని చూసుకుంటున్నారు. కానీ మంచి జమ చేసుకున్నారా అని బాబా అడుగుతున్నారు. పోగొట్టుకోలేదు కానీ ఏం సంపాదించుకున్నారు? దుఃఖం ఇవ్వలేదు కానీ సుఖం ఎంతమందికి ఇచ్చారు? ఎవరిని అశాంతి చేయలేదు కానీ శాంతి తరంగాలను ఎంతవరకు వ్యాపింపజేశారు అని బాబా అడుగుతున్నారు. అచ్చా, ఓం శాంతి.